చాలా అంటే చాలా రుచిగా మజ్జిగతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. మజ్జిగతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను ముందుగా 2 ఎండుమిరపకాయలని దంచుకొని పొడిగా తయారు చేసుకున్నానండి. మీరు కావాలంటే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అయినా వాడుకోవచ్చు. ఈ విధంగా దంచుకున్న ఈ ఎండుమిరపకాయల పొడిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక బాండీ తీసుకోండి. బాండీలోకి ఇక్కడ నేను పులిసిన పెరుగు వేసుకుంటున్నానండి. 2 చెంచాల వరకు పెరుగు అనేది బాండీలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం నీళ్లు వేసుకొని చిలకాలండి. చిలికిన తర్వాత 2 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి బాండీలోకి. అరకప్పు పెరుగు తీసుకుంటే 2 కప్పుల నీళ్లు పడతాయండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఇక్కడ మనకి చిక్కటి మజ్జిగ అనేవి తయారైపోయాయి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకోవాలండి. అలాగే పావు చెంచా వరకు జీలకర్ర వేసుకోండి. మజ్జిగకి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా దంచుకున్నాం కదా ఎండుమిరపకాయల పొడి, ఈ పొడి కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ బాండీని పక్కన పెట్టేసుకుందాము. మనం 2 కప్పులు నీళ్లు తీసుకున్నామండి మజ్జిగగా తయారు చేసుకోవటానికి. అలాగే అరకప్పు పెరుగు అనేది తీసుకున్నాము. 2 కప్పులు నీళ్ళకి వచ్చేసి 1 కప్పు నిండుగా బియ్య పిండి అనేది తీసుకోండి. అలాగే మళ్ళీ మనకి ఇంకొక అరకప్పు వరకు పిండి అనేది పడుతుంది. మొత్తం 1.5 కప్పు బియ్య పిండి పడుతుందండి. 2.5 కప్పు అంటే 2 కప్పులు నీళ్ళు, అరకప్పు పెరుగుకి మొత్తం 2.5 కప్పులు, 1.5 కప్పు పిండి పడుతుందనమాట. బాండీని స్టవ్ పైన పెట్టేసుకొని ఈ మజ్జిగ అనేది కొంచెం వేడి అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా కొంచెం సేపు మజ్జిగని మరిగే వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి బియ్య పిండి వేసుకోవాలి. ముందుగా 1 కప్పు బియ్య పిండి వేసుకున్నానండి. తర్వాత మిగతా అరకప్పు పిండి అనేది వేసుకుంటున్నాను. ఈ పిండి మొత్తం మజ్జిగలో కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిని వేరొక ప్లేట్లోకి తీసుకుందాము.
పిండిని ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొంచెం చల్లారనిచ్చుకొని చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిని మళ్ళీ బండపైన నూనె అనేది రాసుకొని చపాతీలాగా, మందపాటి చపాతీలాగా తయారు చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ క్యాప్ సహాయంతో చందమామలాగా కట్ చేసుకుంటున్నానండి. ఇలా అన్నిటినీ ఒకేసారి కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఈ మిగతా పిండితో మళ్ళీ చపాతీలాగా తయారు చేసుకొని మళ్ళీ కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ తయారు చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నూనె వేసుకోండి. నూనె బాగా కాగిన తర్వాత ఇందులోకి మనం తయారు చేసుకున్న ఈ చందమామలు వేసుకోవాలి. అయితే వేసుకున్న వెంటనే కలపకూడదు, కొంచెం సేపు ఆగిన తర్వాత అప్పుడు మనం కలుపుకోవాలండి. అంటే గరిటతో అటు ఇటు తిప్పుకుంటే మనకి చక్కగా వేగిపోతాయి. పైన కరకరలాడుతూ ఉంటుంది. అసలు చాలా గుల్లగా ఉంటాయండి, మీకు చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవటమే.
ఇదే విధంగా మిగతావి కూడా వేసుకొని వేసిన వెంటనే అటు ఇటు తిప్పకుండా కొంచెం సేపు ఆగి తర్వాత తిప్పుకుంటే మనకి ఆ షేప్ అనేది పాడవకుండా ఉంటుందండి. అలాగే చాలా రుచిగా ఉంటాయి. పైన చాలా క్రిస్పీగా ఉంటుంది, లోపలేమో సాఫ్ట్గా ఉంటుంది. మరి మీ అందరికీ మజ్జిగతో తయారు చేసుకున్న ఈ చందమామల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.